కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని సాత్నూరు గ్రామంలో ఫుట్బాల్ క్రీడాకారులకు ఫుట్బాల్ క్రీడా దుస్తులు, షూలు పంపిణీ.
ఈరోజు సాత్నూరు గ్రామంలో ఫుట్బాల్ టోర్నమెంట్ పిల్లలకి స్పాన్సర్ బై మన రంగస్వామి అన్న ఆ, ఫుట్బాల్ డ్రెస్సులు ప్లేయర్లకి పన్నెండు మందికి డ్రెస్సులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మదర్ తెరీసా యూత్ తరఫున ఆ, ఫుట్బాల్ ప్లేయర్లకి షూస్ ఇవ్వడం జరిగింది. అలాగే మన సాత్నూరు యువకులు ఫుట్బాల్ ప్లేయర్లు మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మండల స్థాయి నుంచి రాష్ట్ర రాష్ట్ర స్థాయి ఎదగాలని కోరుకుంటున్నాము. మన పిల్లలకి విద్యతో పాటు క్రీడల్లో మంచిగా నైపుణ్యం ఉండి మంచి భవిష్యత్తులో ఉండాలని కోరుకుంటున్నాము. ఇలాగే ఆడితే మా సాత్నూరు తరపు నుంచి మన రంగస్వామి రంగస్వామి అన్న కానీ, లేకుంటే నేను కానీ, మా యువకులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సాయం ఎల్లప్పుడూగా ఇవ్వాలని కోరుకుంటున్నాము.
సాత్ సాత్నూరు గ్రామం నుంచి ఫుట్బాల్ ఆడుతున్నారు పిల్లలు. పన్నెండు మంది కోసము టీ షర్ట్లు తెచ్చినాము. నజరు ఇది బూట్లు, షూలు తెచ్చినాడు. ఆ, మేము పిల్లలు ఏదైనా బాగా ఆడాలని, మా సాత్నూరు గ్రామాల ముందుకు తీసుకురావాలని, పిల్లలకి ఏదైనా చేత అయిందో మేము సాయం చేస్తాము. ఇంకా ఏమన్నా స్కూల్ ఇది స్కూల్ తరపున కానీ, ఏమన్నా చదువు దాంట్లో వెనకబడిన పిల్లలు కానీ, ఏదైనా ఇంకా బాగా అవ్వాలనుకుంటే, ఎవరైనా ఏం లేకున్న వాళ్ళు ఉన్నా మేము చేతైనా సాయం చేసి మేము ముందుకు తీసుకోవాలి రావాలని కోరుకుంటున్నాం. మా సాత్నూరు పిల్లలు అందరూ బాగా ఉండాలని కోరుకుంటున్నాం.
మీ పేరేనా?
రంగస్వామి.